సంగీతం యొక్క చికిత్సా శక్తిని మీరు ఎప్పుడైనా గ్రహించారా? నాకు ద్వారకామాయిలో పాడడం, నాట్యం చేయడం చాలా ఇష్టం. అది పక్షుల కిలకిలారావాలు లేదా మనోహరమైన భజన లేదా మీకు నచ్చిన ఏదైనా పాట కావచ్చు. అది మిమ్మల్ని ఉత్తేజపరుస్తుంది. కాబట్టి మీకు నచ్చిన ఏదైనా పాటను జపించండి, పాడండి లేదా వినండి. ఆ తర్వాత మీరు మంచి అనుభూతి చెందుతారు అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఈరోజు మీరు కిరాణా సరుకులు లేదా కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు ఇంటి నుండి క్లాత్ బ్యాగును తీసుకువెళ్ళడం మర్చిపోకండి. ఏ షాపు నుండి అయినా ప్లాస్టిక్ సంచులను తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. భూమి తల్లి ఆరోగ్యంగా ఉండేందుకు మీ వంతు కృషి చేయండి. ఈరోజు ఇంటి నుండి బయలుదేరే ముందు నా ఊదీని మీ నుదుటికి రాసుకోండి. ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండండి.